Hello all, welcome to my channel KAARAN. మనం ఈరోజు క్రిప్టోస్ సంబంధించిన ఒక అప్డేట్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను నేను. లైక్ wazirx సంబంధించింది మరియు like overall market plus like crypto hack గురించి అయితే <clears throat> information ఇద్దాం అనుకుంటున్నాను. మళ్ళీ బైబిట్ అని ఒక ఎక్స్చేంజ్లో అయితే క్రిప్టోస్ అనేవి హ్యాక్ అయ్యాయి. లైక్ $1.5 billion US అయితే హ్యాక్ అయ్యాయని చెప్పాలి. Like which is a bad thing. అసలు back to back already like కొన్ని ఇయర్స్లలో ఇది క్రిప్టోస్ మీద హ్యాకింగ్ జరుగుతూనే ఉంది. ఎక్స్చేంజెస్ మీద అయితే హ్యాక్ జరుగుతూనే ఉంది. రీసెంట్గా like 8 months back, 1 year back, అంటే జూలై లాస్ట్ ఇయర్ జూలైలో మన wazirxలో అయితే wazirx మీద అయితే హ్యాకర్స్ అయితే హ్యాక్ చేశారు. దానివల్ల కంపెనీ ఇప్పుడే కోలుకొని ఇంకా కింద మీద పడుకుంటూ స్టెప్స్ అయితే వేసుకుంటూ పోతుంది. లైక్ వాళ్ళైతే 85% ఇస్తానని అయితే ప్రామిస్ చేశారు. అండ్ ఓటింగ్ అయితే జరగబోతుంది. అండ్ వన్స్ ఓటింగ్ అయితే అప్రూవ్ అయితే ఆటోమేటిక్గా 85% ఆఫ్ ఫండ్స్ అయితే వాళ్ళందరికీ వెనక్కి వస్తాయి. వాళ్ళైతే ప్రామిస్ చేశారు విత్ ఇన్ 10 వర్కింగ్ డేస్లలో. నన్ను అడిగితే ఓటింగ్ వేయాలా వద్దా అని చెప్తే నేనైతే ఓటింగ్ ఏమని చెప్తా, ఎందుకంటే something is better than nothing కాబట్టి. క్రిప్టోస్లలో మార్కెట్ లైక్ ఓవరాల్ మార్కెట్లో ఇప్పుడు నీ కాయిన్స్ అనేవి లైక్ లాస్లో ఉండొచ్చు, కానీ మిగతా కాయిన్స్ ఏవైతే ఉంటాయో <clears throat> like ఓవరాల్గా ఏదో ఒక కాయిన్ అయితే డ్యామ్ షూర్గా లేస్తూనే ఉంటుంది ఖచ్చితంగా. కాబట్టి నాకైతే నేను ఓవరాల్గా అయితే ఖచ్చితంగా ప్రాఫిట్స్ అయితే వచ్చే ఛాన్స్ ఉంది అని చెప్తా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక కాయిన్ కొన్నారు, అది <clears throat> ఆ కాయిన్ లేవచ్చు పడిపోవచ్చు, కానీ ఓవరాల్గా మీరు ఎక్స్చేంజ్లు చూస్తే కొన్ని కాయిన్స్ ఏదో ఒక కాయిన్ 100% లేస్తూనే ఉంటుంది అనమాట. కాబట్టి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి చాలా పాసిబిలిటీ ఉంటుంది లైక్ రికవర్ చేయడానికి, ఎందుకంటే ఏదో ఒక కాయిన్ 100% ఆబ్వియస్గా ఒక డేలో లేస్తుంది. వాళ్ళు లేచినప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు ఆటోమేటిక్గా ఏదైతే కాయిన్స్ ఉన్నాయో అమ్మేస్తే ఆటోమేటిక్గా లైక్ ప్రాఫిట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇది రైట్ ఆర్ రాంగా రూల్స్ ప్రకారం ఏం అంటే అందరు ఇది first phase of first zone కాబట్టి రైట్ రాంగ్ అని ఆలోచించి కూర్చుంటే ఇది మాత్రం అసలు చాలా లాస్ అయితే జరుగుతుంది. అండ్ క్రిప్టోస్ మీద అందరికి లైక్ ఒపీనియన్ అయితే బ్యాడ్ ఒపీనియన్ వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ లైక్ వాళ్ళు ఏది చెప్పారో 538 మిలియన్ అని లైక్ దాన్ని క్రాస్ అయ్యి చాలా వెళ్ళిపోయింది కూడా వాల్యూ. వాడు ఎందుకు అప్పుడే ఆ రోజే మొత్తం అమ్మి పడేసి అసలు వాళ్ళకి యూఎస్డిటీ ఇస్తే అయిపోద్ది కదా, లైక్ వెయిట్ చేసి ఇప్పుడు మార్కెట్ చాలా డౌన్ అయింది అప్పుడు కంపేర్ చేసినప్పుడు. ఈ క్రిప్టోస్లో అనేది వాలటాలిటీ అనేది లైక్ చాలా బేసిక్, అదే చాలా అడ్వాంటేజ్ కూడా. అడ్వాంటేజే అసలు వాలటాలిటీ వల్లనే చాలా అడ్వాంటేజ్ అవుతుంది. ఇన్ కేస్ మీకు అప్పుడు ఆ టైంలో లైక్ ఒక నాకు తెలిసి డిసెంబర్ నవంబర్లో ట్రంప్ గెలుస్తా అన్న టైంకి లైక్ 530 and 545 million ఏమో రావాలి, దానికంటే 580 మిలియన్స్ వచ్చాయి. ఆ టైంలో మొత్తం సోలో చేసేసి లైక్ ఇప్పుడు కొనొచ్చు కూడా. అందుకని మార్కెట్ చాలా డౌన్ అయిపోయింది. అంటే లైక్ వాళ్ళు ఎవరైతే లైక్ ఎక్స్చేంజ్లో పెట్టారో ఆ అన్ని కాయిన్స్ 100% ఇచ్చేసి వాడు ఒక 50 మిలియన్ ప్రాఫిట్ తీసుకోవచ్చు అన్నమాట. అంత స్కోప్ ఉంది క్రిప్టోస్లలో. కానీ ఇక్కడ ఏంటంటే ఈ బయట గవర్నమెంట్స్లలో అసలు ఏది వాడు అమ్మొచ్చా అమ్మకూడదు అంటే లైక్ ఆబ్వియస్లీ రాంగ్. కానీ నేను నీకు ఇస్తా అన్నప్పుడు నువ్వు ఎందుకు, ఇప్పుడు నేను నీకు ఇస్తా అన్నప్పుడు, కానీ ఇక్కడ ఏంటంటే రిస్క్, జనాలు ఏంటంటే జరిగిద్దా జరగదా ఒక భయం అనమాట. అదే ఇక్కడ మన రిస్క్, క్రిప్టో అనే రిస్క్. నువ్వు రిస్క్ చేసినప్పుడు ఆటోమేటిక్గా రిస్క్ థింగ్స్ జరుగుతాయి. ఎంత ఆలోచించద్దు రైట్ ఆర్ రాంగా, లేకుంటే మళ్ళీ నువ్వు ఇప్పుడు కోర్టులో కేసు వేయడం వల్ల జనాలంతా కలిసి కోర్టులో కేసు వేయడం వల్ల వాడిని స్టాప్ చేసి టైం డిలే అయ్యి అనవసరంగా ఎందుకు పెంట చేస్తారు? వాడు 85% ఇస్తా అన్నాడు, ఇంకా 15% ఇవ్వలేడు కంపెనీ ప్రాఫిట్స్లలో. నన్ను అడిగితే జస్ట్ ఇన్ స్పాన్ ఆఫ్ 1 ఇయర్లోనే ఆ 15% వాల్యూ అయితే ఇవ్వగలదు. మీరు కాయిన్స్ అయినా కాయిన్స్ ఇవ్వలేస్తాడు, లేకుంటే యూఎస్డిటీ అడిగినా యూఎస్డిటీలో లైక్ మనీ రూపంలో అయినా మనీ రూపంలో కూడా ఇస్తారు. అది పాసిబుల్, క్రిప్టోస్లో పాసిబిలిటీ అవుతుంది. ఇన్ కేస్ ఫ్యూచర్లో ట్రంప్ ఏదైనా క్రిప్టోస్ సంబంధించిన ఒక పాజిటివ్ ఇన్ఫర్మేషన్ వస్తే దన్నన ఏ లెవెల్ వేస్తుందో మీ అందరికీ తెలుసు కూడా. రీసెంట్గా Trump coin 5x times in the span of 45 మినిట్స్లో వేసింది అసలు. అది 5x times ఒక కాయిన్ హిస్టరీలో ఎక్కడ కూడా జరగలేదు. 5x times of 45 మినిట్స్లో ఎక్కడ కూడా జరగలేదు. అది అంత పవర్ ఉందన్నమాట. ఇంత చూసినా కూడా ఇంకా లైక్ వాళ్ళని బ్యాక్వర్డ్ నమ్మం, లైక్ రిస్క్ చేయకుండా ఇంకా కొంతమంది ఓటింగ్ చేయొద్దని అయితే ప్రభావితం చేస్తున్నారు చాలా ఇంటర్నెట్లో. నాకైతే అసలు నచ్చలేదు. నేనైతే ప్యూర్ ఓటింగ్ అయితే సపోర్ట్ చేస్తున్నా. I support WazirX ఖచ్చితంగా, ఎందుకంటే ఎంతో కొంత వస్తే బెటర్ అనేది ఫీల్ అవుతున్నా. ఖచ్చితంగా లాంగ్ రన్లో అయితే మీ వచ్చిన అమౌంట్ అయినా మీరు రికవర్ చేసుకోలేస్తారు మీరు. నాకైతే అంత కాన్ఫిడెంట్గా ఉంది ఖచ్చితంగా మార్కెట్ అప్ అయినప్పుడు. ఇప్పుడైతే మార్కెట్ అయితే చాలా డ్రాస్టిక్గా పడిపోయింది, చాలా అంటే దారుణంగా పడిపోయింది. అది అందరికీ తెలిసిందే. ఇంకా మనమైతే ఇది కామన్ అయితే అంత క్రిప్టోస్లో పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. లాస్ పోయినోడు బాధపడతాడు, మేము కూడా లాస్ చూసాం, అంత లేదు, అంత కామన్ ఇదంతా ఇక్కడ. యా, నెక్స్ట్ వచ్చేసి బైబిట్ 1.5 బిలియన్ అయితే హ్యాక్ అయ్యి, which is bad thing అది. దానివల్ల ఒక్కసారిగా మార్కెట్ అంతా కొలాప్స్ అయిపోయింది. లైక్ ఆల్మోస్ట్ ఒక 5-10% అనేది పడిపోయాయి. కొన్ని లేచే కాయిన్స్ లేస్తూనే ఉంటాయి ఎక్స్చేంజెస్లలో. లైక్ చూస్తే కొన్ని కాయిన్స్ 100%, 150% వదిలేసాయి ఈ టైంలో కూడా. అదే క్రిప్టో ఇక చెప్పలేం మరి, ఎవరు బూస్ట్ చేస్తారో, ఎవరో పెద్ద ప్లేయర్స్ ఎవరు ఆడతారో మనకంతా అంత ఐడియా ఉండదు. ఇదంతా కామన్ ఇదంతా. కాకపోతే ఓవరాల్గా అయితే లైక్ ఈ యొక్క ఎక్స్చేంజ్ హ్యాక్ వల్ల చాలా ఇబ్బంది అవుతుంది నాకు. దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే ఇప్పటి నుంచి కూడా సెంట్రలైజ్ ఎక్స్చేంజెస్ పెద్ద అమౌంట్ అయితే నమ్ముకుంటే బుక్ అని నాకైతే అర్థమవుతుంది. ఎందుకంటే ఏ ఎక్స్చేంజ్ మీద ఎవరు ఎప్పుడు వచ్చి అటాక్ చేస్తారో అర్థం కావట్లేదు. మళ్ళీ దాని మళ్ళీ ఫ్రీజ్ అయిపోయి అమౌంట్, ఇంతకుముందు అమౌంట్ ఫ్రీజ్ అయిపోయి అనవసరంగా ఎంత పెంట ఎందుకు నన్ను అడిగితే నేను లైక్ సపరేట్గా ఒక బల్క్ అమౌంట్ ఉంటే మాత్రం డీసెంట్రలైజ్ ఎక్స్చేంజ్ are లేకుంటే సపరేట్ కోల్డ్ వాలెట్ కొనుక్కోవడం బెస్ట్ అని నాకైతే అభిప్రాయం అనిపిస్తుంది. అది బెస్ట్ ఆప్షన్ అనిపిస్తుంది. లైక్ లాంగ్ రన్లో మీరు ఇన్ కేస్ క్రిప్టోస్ ఖచ్చితంగా హోల్డ్ చేయాలి, ఫ్యూచర్ జనరేషన్ ఇద్దాం అనుకుంటే మాత్రం అది బెస్ట్ ఆప్షన్ అవుతుంది నన్ను అడిగితే. యా, ఇది about crypto market plus WazirX and like Bybit hack గురించి అనమాట. ఒకవేళ మీకు క్రిప్టోస్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మా ఛానల్ కార్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.